హాయ్ అండి, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈ రోజు వీడియోలో రాగి డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోండి. పెనం ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, ఇందులోనే రాగి డ్రై ఫ్రూట్ లడ్డు ముందు డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశానండి. దానికి సంబంధించిన ఖర్జూరం అయితే వేయించాను, అందుకని అట్లా ఉంది. దాన్ని అయితే స్కిప్ చేసేయండి. నెయ్యి మరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు గుమ్మడి గింజలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ మెలన్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్ల వరకు అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలు అనేది వేసుకొని ఒకసారి అయితే గరిటెతో చక్కగా కలుపుతూ వేయించుకోవాలండి. వీటిలో వేసిన ప్రతి ఒక్క సీడ్స్ చాలా మంచిదండి హెల్త్కి, మన స్కిన్కి గ్లో అయితే ఇస్తుంది. అలాగే మనకి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఎముకలకి బలాన్ని అయితే ఇస్తాయి. హెయిర్ గ్రోత్కి అలాగే స్ట్రాంగ్కి థిక్నెస్కి అయితే యూజ్ అవుతాయండి. అలాగే ఎదిగే పిల్లలకి ఈ రాగి డ్రై ఫ్రూట్ లడ్డు చాలా మంచిదండి. ఎదిగే పిల్లలే కాదండి, ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, లేదంటే మనకి అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు ఉంటారు కదా పెద్ద ఏజ్ వాళ్ళకి, వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఇందులో కొన్ని సీడ్స్ అయితే స్కిప్ చేయాలి, డాక్టర్ని అడిగి అయితే మీరు యూస్ చేయొచ్చండి. ఎందుకంటే కొన్ని సీడ్స్ అనేది ప్రెగ్నెన్సీ టైంలో అసలు హెల్త్కి అనేది మంచిది కాదు. సో డాక్టర్ దగ్గర ప్రిస్క్రిప్షన్ అయితే తీసుకొని మనం ఇట్లా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి మెత్తగా పౌడర్లా అయ్యేంత వరకు. ఎందుకంటే బరకగా ఉంటే దీన్ని తినలేము కదా, మెత్త ఫైన్గా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ అయితే చేసేసుకోండి. ఈ పౌడర్ని చక్కగా ఉండలు అనేది చుట్టేసుకొని డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిదండి. చిన్నవారేంటి పెద్దవారేంటి ఎవరైనా సరే దీన్ని అయితే తినచ్చు. రోజుకి ఒక్కటి చొప్పున తీసుకుంటే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావు. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ని కూడా ఇవి బ్యాలెన్స్ అయితే చేస్తాయి ఈ సీడ్స్ అనేవి. పిల్లలు లడ్డు తినను అని మారం చేస్తే కనుక పాలు అయితే తాగుతారు కదండి. పాలు తాగేటప్పుడు ఒక స్పూన్ అనేది పాలల్లో మిక్స్ చేసేసి ఇచ్చేస్తే చక్కగా అయితే తాగుతారు. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా చిన్న చిన్న ఉండలు అయితే చుట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాడు లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయకుండా ఉంటారా? తప్పకుండా ఆ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మీ చిట్టి చేతులతో బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మా ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. అదే లైక్ చేసిన వీడియో వేరొకరికి రిఫర్ అవుతుంది. అర్థమైంది కదండి? మీ చిన్ని చేతులతో సబ్స్క్రైబ్ అనే బటన్ని క్లిక్ చేయండి. Thank you.